ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. చాలామంది గురువుగారు మాకు డబ్బు సంపాదించాలనుకుంటున్నాం, ఐశ్వర్యం కలగాలనుకుంటున్నాం, కోరిన కోరిక ప్రతిదీ కూడా నెరవేరాలనుకుంటున్నాం, దానికి అత్యంత అద్భుతంగా త్వరగా ఫలితాన్ని ఇచ్చే ఫలితాలు అంటే ఉపాయం చేయగానే ఫలితం రావాలి అని అడిగేవారందరూ కూడా ఈ పౌర్ణమి రోజు నేను చెప్పబోయే పరిహారాలను ప్రయత్నించండి. ఈ పరిహారాలు కూడా తాంత్రిక పరిహారాలు నమ్మికతోనూ విశ్వాసంతో చేయాలి. నమ్మకం లేని వారు పొరపాటున చేయకండి. ఎటువంటి విషయాల మీద పరిహారాలు చేయాలో చెప్తాను. ఈ పౌర్ణమి రోజు ధనలాభం గురించి, అప్పులు తీరడం గురించి, మీ ఆర్థిక శ్రేయస్సు చక్కగా పెరగడం గురించి, కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఈ సమయాన్ని మీరు వినియోగించుకోవచ్చు. మనకి ఈ ఈ గురు పౌర్ణమి గురువారం రావడం, దీన్ని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. చాలామందికి తెలియనిది ఏంటంటే, మనకి ఈ గురు పౌర్ణమి మన అనేక హిందూ ధార్మిక గ్రంథాలలో, తాంత్రిక గ్రంథాలలో ఈ గురు పౌర్ణమి గురించి ప్రస్తావన ఉంది. ముఖ్యంగా దీన్ని వ్యాస పౌర్ణమి, వ్యాస పూర్ణిమ, అలాగే ఆషాఢ పూర్ణిమ అని కూడా చాలామంది అంటారు. ఈరోజు మనం ఎందుకు ఈ రకమైన విధానం వచ్చింది అని చెప్తాను. వేదవ్యాసుడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు జన్మించాడని నమ్ముతారు. అలాగే వేదవ్యాసుడు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలని మానవాళికి జ్ఞానాన్ని అందించిన ఆది గురువుగా మనం శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. గురువుల ప్రాముఖ్యత గురించి చెప్పే గురుగీతలో కూడా ఈ గురు పౌర్ణమి గురించి చాలా విశేషంగా వర్ణన ఉంది. అలాగే మనకి శివపురాణంలో ఆదియోగి సాక్షాత్ శివభగవానుడు ఆ ఈ గు మనకి గురువుగా భావించి మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకి జ్ఞానబోధ చేశాడని చెప్తారు. అంటే శివుడు సప్త ఋషులకి ఈరోజు జ్ఞానబోధ చేశాడని చెప్తారు. అంటే ఎవరైనా సరే ఈ గురు పౌర్ణమిని సద్వినియోగం చేసుకోగలిగితే వారికి గురువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా సరే నాతో మాట్లాడాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి, సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఫీజు ఉంటుంది, ఇది ఫీజుతోనే మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నన్ను రెగ్యులర్గా ఫాలో అవ్వాలి, ఒకవేళ మీకు యూట్యూబ్లో వీడియోలు రావడం లేదనుకోండి, వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను. దాంతోపాటు రెగ్యులర్గా కొత్త వీడియోలు చేసినప్పుడు మనం వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే నన్ను రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకునేవారు దానిలో జాయిన్ కావచ్చు. ఇక్కడ ముఖ్యంగా గురు పౌర్ణమి ప్రాముఖ్యత అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ గురు పౌర్ణమి అనేది గురువులకి కృతజ్ఞత తెలుపుకునే రోజు. గు అంటే చీకటి, రు అంటే నాశనం చేసే తేజస్సు. అంటే అజ్ఞానం నుంచి చీకటిని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడే గురువు. తల్లిదండ్రులు తర్వాత గురువుకి అత్యంత మనం ప్రాముఖ్యత మన సంస్కృతిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఉపాయాలు చెప్పుకుంటాం అనుకుంటాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అసలు గురు పౌర్ణమి అనేది మీకు ఎందుకు చేసుకోవాలో తెలిస్తే దాని నుంచి మీరు ప్రతిఫలాన్ని పొందుతారు. ఈ గురు పౌర్ణమి రోజున ధనలాభం, అప్పులు తీరడం, ఆర్థిక శ్రేయస్సు కోసం మనకి జ్యో జ్యోతిష్యపరంగాను తాంత్రిక పరంగాను చాలా పరిహారాలు ఉన్నాయి. అందులో కొన్ని మీకు పరిహారాలు చెప్తాను. ముఖ్యంగా మీకు నా వినపం ఏంటంటే, మీరు ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. మీకు నమ్మకం లేకపోయినా విశ్వాసం లేకపోయినా ఇలాంటివి ఆచరించే ఎవరైనా సరే ఆచరి మనకి నమ్మకం లేదు ఏదో చేసి చూద్దామంటే ఫలితాలు రావు. ఇవి ఆచరిస్తున్నప్పుడు కూడా మీకు శ్రద్ధ, విశ్వాసం చాలా ముఖ్యం. ముఖ్యంగా గురుగ్రహ సంబంధించి పరిహారాలు మీకు చెప్తాను. ఎందుకంటే గురువారం రావటం, గురు పౌర్ణమి మీకు ఖచ్చితమైన ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి జాతకంలో బృహస్పతి బాగుంటేనే మనకి అనుగ్రహం బాగున్నప్పుడు ఆర్థిక శ్రేయస్సు మనకు కలుగుతుంది. జ్ఞానం అనేది ఉంటేనే సంపాదన అనేది కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గురు పౌర్ణమి గురువులకు సంబంధించిన రోజు కాబట్టి మీరు గురుగ్రహం అంటే బృహస్పతిని ఆరాధించడం మీకు ఆర్థికమైన సంపత్తుల్ని తీసుకురావడానికి దోహదపడుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఈరోజు మీరు ఏం చేస్తారంటే పసుపు రంగు వస్తువులు దానం చేయటం. అంటే గురు భగవానుడికి సంబంధించిన కలరు పసుపు. మనం గురు భగవానుడికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. మీరు ఈ గురువారం రోజు, ఈ గురు పౌర్ణమి రోజు మీరు పసుపు కానీ, పసుపు రంగు దుస్తులు కానీ, పసుపు రంగులో ఉండే ధాన్యాలు, కందులు, మళ్ళీ అలాగే పసుపు, మనకి మిఠాయిలు కూడా మనకి ఏం చేస్తాము, శనగపిండితో చేస్తారు. ఆ పిండితో చేసిన మిఠాయిలు ఇలాంటివి మీరు పేదలకి, బ్రాహ్మణులకి, అలాగే పక్షులకి, జంతువులకి మనకి బూందీ లాంటివి, తీపి బూందీ లాంటివి ఆహారంగా పెట్టడం చేయడం వల్ల ఎవరైతే ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతూ బయటపడలేకపోతున్నాం అనుకుంటారో ఇలా ఈ పౌర్ణమి నుండి మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఇప్పుడు బృహస్పతి మంత్రజపం గురించి కూడా చెప్తాను. చాలా తేలికైన మంత్రం ఇది, గురువు యొక్క ఉపదేశం అవసరం లేదు, మీరు రెగ్యులర్గా చేసుకోవచ్చు. ఓం బృహస్పతియే నమః, ఓం బృహస్పతియే నమః ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు లేదా మీకు వీలుని బట్టి జపించడం వల్ల గురుగ్రహ దోషాలు తొలగి ధనలాభం కలుగుతుంది. మనం వస్తువులు దానం చేయడం వల్ల మనకి ధన సంపత్తి పెరగడానికి అవకాశాలు ఏర్పడతాయి. మంత్రజపం చేయడం వల్ల దోషాలు తొలగి మీకు ధనలాభం కలుగుతుంది. ధనలాభం అనగానే డబ్బు ఒకటి అనుకోకండి. మన జీవితంలో మనకి ఏదైతే అవసరం ఉంటుందో ప్రతిదీ కూడా ధనమే. మన ఆయుష్ కూడా ధనమే, అది ఉంటేనే బతుకుంటాం. కాబట్టి మీరు ఈ రోజున ఓం బృహస్పతియే నమః అని మంత్రజపమని చేయండి. అలాగే ముఖ్యంగా ఈరోజు లక్ష్మీదేవి కుబేరుడికి సంబంధించిన మంత్రజపం కానీ పూజ కానీ చేసుకోవాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ గురు పౌర్ణమి తిథి మొదలైన దగ్గర నుండి లక్ష్మీదేవికి అలాగే కుబేరుడికి మీరు ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అవకాశం లేకపోతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అది కూడా అవకాశం లేదనుకోండి, మనకి పొద్దుతిరుగుడు నూనె దొరుకుతుంది, దాంతో చేయండి. అది కూడా అవకాశం లేదనుకోండి, ఇప్ప నూనెతో చేయండి. ఇది ఈ రోజుకున్న శక్తి వల్ల మీకు ఏదైతే చేస్తూ ఉంటారో డబ్బు గురించి ఆ సమయానికి ద్వారాలు ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే ఈ లక్ష్మీ కుబేర పూజ గురు పౌర్ణమి రోజు సాయంత్రం లక్ష్మీదేవికి కుబేరుడు విగ్రహం కానీ పటం కానీ మీ దగ్గర ఉంటే, చిన్న చిన్నవి మనకి కార్డులు కూడా దొరుకుతూ ఉంటాయి, వాటిని తెచ్చుకొని అయినా సరే మీరు ఇంట్లో పెట్టి పువ్వులు, కుంకుమ, పసుపు కుంకుమ వీటితో అలంకరించి లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ లేదంటే కుబేర మంత్రం మనకి చాలామందికి తెలుసు, ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధనాది ధన ధాన్యాధిపతియే నమః. ఈ నామాన్నైనా నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీకు ఆర్థికమైన వృద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో మీకు మంచి మార్పులు కనిపించి వృద్ధిలోకి రావడానికి మార్గాలు ఏర్పడతాయి. ఈ సమయానికి శక్తి. అలాగే మీ ఇంట్లో కనుక శ్రీయంత్రం ఉంటే, శ్రీచక్రం మేరు ఉన్న శ్రీయంత్రం ఉన్నా సరే మీ ఇంట్లో ఖచ్చితంగా గురు పౌర్ణమి నాడు ఆ యంత్రానికి అంటే అష్టధాతువు, పంచధాతువులు, ఇత్తడివి, వెండివి ఇలా ఉంటాయి. అలాగే గాజుతో చేసినవి ఉంటాయి, కొంతమంది స్ఫటికంతో కూడా చేయించినవి ఉంటాయి. వీటిల్లో ఏదైనా పర్వాలేదు. ఆ రోజు మీరు ఖచ్చితంగా పాలు పన్నీరుతో శుభ్రం చేసి చందనము కుంకుమతో పూజించండి. చందనము అందులో మీరు సాయంత్రం మాత్రమే చేయాలి, గోధుమల సమయంలో చేయండి. మీకు ఆర్థిక శ్రేయస్సు, మీరు ఎంత కోరుకుంటారో, ఏది కావాలనుకుంటారో అది మీకు ఆకర్షిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఇది కూడా ఒక నమ్మకమే. అలాగే మీకు ఇప్పుడు తాంత్రిక పరిహారాలు చెప్తాను. ఇవి మీ విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నించాలి. వీటిని షార్ట్ వీడియోలో కూడా చెప్తాను. మీరు పెద్ద వీడియో ఎందుకు చెప్తున్నానంటే అన్నీ చెప్తే మీరు ఇందులో ఏది చేయగలిగితే చేస్తారండి. ఇప్పుడు ఒక చిన్న పరిహారం, పసుపు దారంతో పరిహారం. మనకి మామూలుగా బయట మార్కెట్లో పసుపు రంగు ఉండే దారం దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరకలేదు అనుకోండి, తెల్లటి దారం, కాటన్ దారం తీసుకొని దానికి పసుపు నీళ్ళల్లో నానబెట్టి దాన్ని మీరు ధరించవచ్చు. మీరు ఏం చేస్తారంటే గురు పౌర్ణమి రోజు స్నానం చేసి శుభ్రమైన పసుపు రంగు దుస్తులు ధరించండి. ఒకవేళ లేకపోతే ఉతికిన బట్ట ధరించండి. ఒక పసుపు దారాన్ని తీసుకొని అందులో మీరు ఏడు పసుపు కొమ్ములు చిన్నవి, చిన్న చిన్న మొక్కలు చేసుకొని పర్వాలేదు, చిన్నవి చిన్న చిన్న మొక్కలు కట్టండి. దాన్ని మీరు మీ పూజా గదిలో ఉంచి మీ మనసులో, అంటే మీరు ఏంటంటే ఇక్కడ ఒకటి బాగా గుర్తుంచుకోండి, మీరు చేస్తున్నది డబ్బు కోసం, ఆర్థికమైన కోరికలు, మీకు ఏదైతే డబ్బు కావాలి, బిజినెస్ బాగా నడవాలి, వ్యాపారం బాగా నడవాలి, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, అలాగే నా వ్యాప వ్యవసాయం బాగుండాలి, నేను చేస్తున్న ఆటో తోలుకుంటున్నాను బాగుండాలి, కారు తోలుకుంటున్నాను బాగుండాలి అని మనసులో తలుచుకోండి. తర్వాత దీనిని మీరు బీరువాలో కానీ మీరు డబ్బు పెట్టే పెట్టెలో కానీ ఉంచుకోండి. ఇది పౌర్ణమి రోజు చేయాలి, ఎప్పుడు ఉదయం పూటే చేయాలి, స్నానం చేసి తిథులు మొదలైనప్పుడు చేసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయతో పరిహారం, అంటే కొబ్బరికాయ తీసుకోవాలి.
లేదంటే మనకి ఎండు కొబ్బరి చిప్ప దొరుకుతుంది కదా, ఎండు కొబ్బరి చిప్ప దాన్ని తీసుకోండి. ఎండు కొబ్బరి చిప్ప మనకి పూజా వస్తువుల అమ్మే షాపుల్లో అలాగే పచారీ కొట్లో కూడా దొరుకుతాయి. ఈ ఒక కొబ్బరి చిప్ప తీసుకోండి, దానిలో బియ్యం పోయండి. అలాగే దాంట్లో కొన్ని లవంగాలు, ఎన్ని లవంగాలు వేయాలి? ఐదు లవంగాలు వేయండి, లేదా మూడు లవంగాలు వేయండి. అందులో ఒక రూపాయి నాణ్యం పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీరు మనసులో ఏదైతే డబ్బు కావాలి, నాకు చక్కగా నాకు అన్ని పనులు కావాలి మీరు అనుకుంటున్నారు. మీరు డబ్బు కావాలి అనుకున్నప్పుడు మీరు ఈ రూపాయి నాణ్యం పెట్టిన తర్వాత మీరు మనసులో కోరిక చెప్పుకోవాలి. తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక ఎర్రటి వస్త్రం అంటే జాకెట్ ముక్క తెచ్చుకోండి, చిన్నది, అది మనకి యాభై ఐదు రూపాయలు వచ్చేస్తుంది. తెచ్చుకొని ఆ జాకెట్ ముక్కలో మీరు దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ జాకెట్ ముక్కలు చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని ఎర్రటిది, మరి ఇది కూడా మామూలు కాదు, ఎర్రటిది. ముందు మనసులో కోరిక చెప్పుకొని దాని తర్వాత ఈ పని చేయాలి. ఈ ఎర్రటి వస్త్రంలో దాన్ని మూటగా కట్టి మీరు డబ్బు దాచే ప్రదేశంలో బీరువాలో బీరువా కానీ లాకర్ కానీ లేకపోతే వ్యాపారం చేసే గల్లాపెట్టెలైనా సరే దీన్ని పక్కన పెట్టుకోండి. ఈ పరిహారం మీకు ఏం చేస్తుందంటే డబ్బుని ఆకర్షిస్తుంది, డబ్బు రావడానికి మార్గాల్ని మీకు ఓపెన్ చేస్తుంది. అలాగే మూడో పరిహారం ఏంటంటే దీపం పెట్టడం, ఆవ నూనెతో దీపం పెట్టడం. ఆవ నూనె ఎందుకు పెట్టాలి అంటే శని దోష నివారణకి. ఎవరికైనా సరే ఆర్థిక సమస్యలు ఎక్కువగా శని భగవానుడి వల్లే వస్తాయి, శని దోషాల వల్ల కారణంగానే వస్తాయి. ఈ గురు పౌర్ణమి నాడు శనిదేవుడిని ఆలయంలో కానీ లేదా రావి చెట్టు కింద కానీ, ఆలయం దగ్గర కానీ రావి చెట్టు కింద కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. ఆవ నూనెతో దీపం వెలిగించి ఓం శం శనిశ్చరాయ నమః ఈ నామాన్ని జపించడం వల్ల మీకు శని దోషాలు తొలగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక్కడ మనం ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ జాతకంలో సాడే సాత్ అంటే ఏలునాటి శని నడుస్తున్న దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ వీటిల్లో శని భగవానుడు మీకు నడుస్తూ ఉండి మీకు అనుకూలంగా లేకపోయినా ఆ జాతకులకి చాలా సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పెడుతూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. ఇలాంటి బాధపడేవారు ఈ సమయాన్ని వినియోగించుకోండి. ఈ నూనె దీపాన్ని వెలిగించండి, ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఇది రావి చెట్టు దగ్గర ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకే వెలిగించాలి. దేవాలయంలో, శనీశ్వరుడి దేవాలయంలో మీరు ఎప్పుడైనా వెలిగించవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా చేస్తే శని దోషాలు తొలగి మీకు ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడుతుంది. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ పరిహారాలు నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. ఆర్థిక సమస్యలకి మనకి చాలా వరకు ఏంటంటే కొంతమంది ఎలాంటివి బ్యాంకు రుణాలు కావచ్చు, క్రెడిట్ కార్డు రుణాలు కావచ్చు, అవసరం కోసం అప్పులు చేసి అప్పులు కట్టలేకుండా బాధపడుతున్న వారు కావచ్చు, అప్పులు ఇచ్చామండి అప్పులు తిరిగి రావడం లేదు అనేవారు కావచ్చు. కొన్ని ధర్మబద్ధమైన మార్గంలో సంపాదించిన డబ్బు అయితే మీకు ఈ పరిహారం చేస్తే వచ్చేస్తుంది. ధర్మబద్ధంగా కాకుండా మీరు వేరే వేరే పద్ధతుల ద్వారా సంపాదించిన డబ్బు వడ్డీలకు ఇచ్చినా లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చినా అవి రావడం అనేది కష్టమే. ఈ పరిహారాలు చేసినా సరే. దానికి కారణం ఏంటంటే శని కర్మకారకుడు, ఎలా వచ్చిందని చూస్తాడు. కాబట్టి ఈ నూనె దీపం అనేది అలా సంపాదించిన వారికి పనిచేయదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇప్పుడు మనం లాల్ కితాబులో కూడా శనికి సంబంధించిన పరిహారాలు మనం చెప్పుకున్నాం. అవి మన వీడియోల్లో చాలా ఉన్నాయి, ప్రయత్నించేయండి. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి నాడు ప్రత్యేకంగా లాల్ కితాబులో కూడా కొన్ని పరిహారాలు ఉన్నాయి, చాలా తేలిగ్గా అనిపిస్తాయి. ఈ పరిహారాలు గురుగ్రహ దోషాలు తొలగించి మనకు అనుకూలంగా నెగిటివ్ ఉన్న ప్రభావాలని మనకు అనుకూలంగా తీసుకురావడానికి ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. ఇది ఈ పౌర్ణమి రోజున మనం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే లాల్ కితాబ్ చాలామందికి ఏంటంటే ఒక ప్రత్యేకమైన జ్యోతిష్య విధానం. మనకి పురాతనమైన జ్యోతిష విధానానికి లాల్ కితాబ్కి చాలా తేడా ఉంటుంది. లాల్ కితాబ్లో మనం రెగ్యులర్గా వాడే పదార్థాలు, ఇప్పుడు వాడుతున్న పదార్థాల గురించి ఎక్కువ వివరణలు ఉంటాయి. ఇందులో ఇవన్నీ ఇంట్లో చేసే చిన్నపాటి మార్పులతో మనం చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో ఉండే పదార్థాలని, అంటే ఆహారం ద్వారా కానీ దానం ద్వారా కానీ ఇలాంటి వాటితో ఇంట్లో చేసే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఫలితాలు వస్తాయి. ఈ గురు పౌర్ణమి నాడు మీరు ధనానికి సంబంధించిన కొన్ని పరిహారాలు చెప్తాను. మనం ఈ పౌర్ణమి రోజు గురువారం నాడు గురుబలాన్ని పెంచుకోవడానికి చాలా అనువైన రోజుగా చెప్తారు. గురు బలంగా ఉంటే మనకి ఆర్థిక శ్రేయస్సుతో పాటు అదృష్టము, జ్ఞానము, సంతోషం కూడా వస్తాయి. మనం ఈ గురుబలం పెంచుకోవడానికి, మనం ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి మనం ఏం చేయాలి చెప్తాను. ఒకటి, పసుపు రంగు వస్తువుల్ని దానం చేయటం. అంటే ఏంటి? గురు పౌర్ణమి రోజు పసుపు రంగులో ఉన్న వస్త్రాలు కానీ, లేకపోతే పువ్వులు కానీ, లేకపోతే పదార్థాలు కానీ ఇవ్వచ్చు. అరటిపళ్ళు, పసుపు కలర్లో ఉన్న అరటిపళ్ళు కూడా ఇవ్వచ్చు. కందులు, శనగపప్పు ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. స్వీట్స్ కూడా ఇవ్వచ్చు. పుస్తకాలు కూడా ఇవ్వచ్చు. ఓపిక ఉన్న వారికి బంగారం వంటివి కూడా గురువులకి, బ్రాహ్మణులకి, పేదలకు దానం చేయవచ్చు. ఇవన్నీ పేదలకు కూడా దానం చేయవచ్చు. బంగారం అనేది మర్చిపోండి, దాని ప్లేస్లో మిగతావి ఇవ్వచ్చు. అలాగే ఆవుకి కంపల్సరిగా మనకి పసుపు శనగపప్పు ఉంటుంది, పచ్చిశనగపప్పు అంటాం. వాటితో చేసిన వడలు కానీ, అలాగే పప్పుని నానబెట్టి లేదా పిండిగా చేసి వాటిని ఆవులకి పెట్టడం వల్ల ఆర్థిక శ్రేయస్సు అనేది పెరుగుతుంది. ఇవేమి చేయలేని వారు ఆవులకు సేవ చేయండి. లాల్ కితాబ్ ప్రకారం అంటే ఎవరైతే ఈరోజు ఆవులకు సేవ చేస్తారో వారికి గురుబలం పెరుగుతుంది. అలాగే గురు పౌర్ణమి నాడు ఆవులకి మీరు పచ్చగడ్డి కానీ, రొట్టి కానీ, అరటిపళ్ళు కానీ తినిపిస్తే మీకు ఆర్థికంగా వచ్చే అడ్డంకులు తొలగి శ్రేయస్సు కలుగుతుంది. ముఖ్యంగా లాల్ కితాబ్లో గురువుల్ని గౌరవించండి అని చెప్తుంది. మీరు నమ్మిన గురువుల్ని, మీ మీ చదువు చెప్పిన గురువుల్ని, మీకు విద్య నేర్పిన గురువుల్ని మీరు ఖచ్చితంగా ఆ రోజు గౌరవించండి. ఒకవేళ మీకు గురువులు అందుబాటులో లేకపోతే మీ పెద్దలకి, అంటే తండ్రి తల్లి, తండ్రి తల్లి సమానమైన వ్యక్తులకైనా సరే ఆ రోజు మీరు వారికి గౌరవం ఇవ్వండి, ఆశీర్వాదం తీసుకోండి. దానివల్ల మీకు గురుబలం పెరుగుతుంది. అలాగే గురు పౌర్ణమి నాడు మీరు ఎవరైనా సరే మీకు గురువులు ఉంటే వారికి వారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే వారికి దక్షిణ ఇవ్వండి, ఏదైనా బహుమతి అన్నా ఇవ్వండి. పిల్లలకి ఇవన్నీ స్కూల్లో ఉన్న టీచర్లు పిల్లలకి నేర్పడం వల్ల కొంత మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఇవాళ వీటన్నిటిని కూడా సూడో సైన్స్ అంటుంటారు, నమ్మేవారు నమ్మరు, చాలామంది ఇలాంటివి నమ్మరు, చేసేవారు ఉంటారు, అది వేరే విషయం. కానీ సనాతన ధర్మంలో వీటి గురించి వర్ణన ఉంది, పుస్తకాల్లో వివరణ ఉంది. నమ్మినా నమ్మకపోయినా ఫలితం రావాలంటే గౌరవించడం చాలా అవసరం. అలాగే మీరు గురువులు లేరు, అప్పుడు తల్లిదండ్రుల్ని పెద్దవారిని గౌరవించాలి, వారి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే ఇప్పుడు ఒక చిన్న తాంత్రిక పరిహారం చెప్తాను. గురు పౌర్ణమి నాడు ఒక చిన్న మట్టి కుండ తీసుకోండి. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కందులు, మన కందిపప్పు ఉంటుంది కదా, వేసి మూత పెట్టండి. మట్టి పెరిమిది కానీ మట్టి దాంతో. దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ పూజా గదిలో కానీ లేదంటే మీ ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో పెట్టండి. అంటే ఎక్కడైనా పక్కన పెట్టుకోవాలి. ఇది ఇంట్లో మీకు సానుకూల శక్తిని అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇది ఎప్పుడు మార్చుకోవాలి? దీన్ని మీరు మళ్ళీ గురు పౌర్ణమి వచ్చే వరకు కూడా ఉంచుకోవచ్చు. మీరు పూజా మందిరంలో ఖాళీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా సరే మీ ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో పెట్టుకోవాలి. అంటే మైలు ఉన్నప్పుడు దాన్ని అంటుకోకూడదని అర్థం. అలాగే ఇంకొకటి మంత్రజపం, బృహస్పతి మంత్రజపం చేయటం. మీరు ఎవరైనా సరే గురు పౌర్ణమి నాడు ఓం బృం బృహస్పతియే నమః లేదా ఓం బృహస్పతియే నమః ఈ మంత్రాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అలాగే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం, నీరు సమర్పించడం. మీరు మామూలుగా చాలామంది ప్రతిరోజు సూర్యుడికి నీటి సమర్పించడం చేస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి మొదలుపెట్టి గురు పౌర్ణమి మొదలుపెట్టి సూర్యుడు కనుక మీరు అర్ఘ్యమిస్తూ ఉంటే మీ ఆర్థిక వృద్ధి, అలాగే మీ గౌరవానికి, పేరు ప్రతిష్టలకి దారితీస్తుంది. అలాగే దీన్ని గురు పౌర్ణమి నాడు ప్రారంభించడం వల్ల మీకు అత్యంత శుభకరమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో చిటికెడు కుంకుమ నీళ్ళలో వేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఆ నీళ్ళని పోస్తున్నప్పుడు మన మీద పడకూడదు, అంటే కాళ్ళ మీద అలా పడకూడదు. ఒక బకెట్ కానీ ఎట్టిపో లాంటివి పెట్టుకోండి. అంటే మనకి గ్రామీణ ప్రాంతాల్లో అయితే మొక్కలు ఉంటాయి కాబట్టి పోయొచ్చు. సిటీలో అపార్ట్మెంట్స్లో ఉన్న వారికి ఇబ్బంది కాబట్టి వారు తలుచుకున్నప్పుడు తూర్పు వైపుకు తిరిగి మీరు అర్ఘ్యం సూర్య భగవాన్ని చూస్తున్నట్టుగా భావించి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కింద ఏదైనా డిబ్బ పెట్టుకోండి. ఈ లాల్ కి మామూలుగా ఈ లాల్ కితాబులు ఏంటంటే పరిహారాలు చాలా సరళంగా ఉంటాయి, ఆచరించడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇవి ఏంటంటే కొంత నమ్మకంతో సానుకూలమైన దృక్పథంతో పాటించడం చాలా ముఖ్యం. ఏదేమైనప్పటికీ ఆర్థిక సమస్యలకి మనం పరిహారాలు చేస్తున్నప్పుడు చాలా వరకు ఓపిక అవసరం. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ఈ రెండు రోజుల్లో ఈ వీడియోని మీరు ఎంతమంది మిత్రులకి స్నేహితులకి షేర్ చేస్తారనేది మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే ఇవి తేలికైన ఎవరైనా ఆచరించగలిగితే వారికి మంచి ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మిత్రులారా, మీ అందరికీ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.